నమస్తరా అందరికి. పెద్ద మనుషుల కోసము old age home నుండి మనుషులను పిలిపిస్తారు కదా, కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అందరు కాదు, కొందరు మాత్రం పచ్చి దొంగలు ఉంటారు. మా ఇంట్లోనే ఇది జరిగింది. మా అత్తమ్మ గిట్లనే old age home నుండి పెట్టినాం మనిషిని. ఆమె డ్యూటీ అయిపోయింది, ఇక రెండు రోజులు అయితే పోతుంది. ఈ పోయే ముందు ఏం చేసింది, మా అత్తమ్మ కమ్మలు మాటీలు అన్ని తీసుకొని మూట కట్టి ఒక బ్యాగులో పెట్టుకుంది. ఆ బ్యాగ్ ఎడబెట్టాలి, మా ఇంట్లో పెట్టాలి కదా. మాదే ఇల్లు పెద్దది, పైన అప్స్టేరు, కింద కంపెనీ, హాలు, కార్ఖానా, ఎంతో పెద్ద ఉంటది మా ఇల్లు. ఈమెకు ప్లేసు లేనట్టుగా ఈ బ్యాగు ఇంటెనకాల ఒక ఆమె ఇంట్లో పెట్టింది. మరి ఆమె ఎందుకు పెట్టుకుందో తెలియదు, ఆమెకు తెలుసు ఇంత పెద్ద ఇల్లు మాది ఉందని. మరి ఆమె అడగాలి కదా, నువ్వు మా ఇంట్లో ఎందుకు పెడుతున్నావు అని చెప్పేసి అని. ఇక మరి ఆమెకి ఈమెకు మరి ఏందో మరి మనకు తెలియదు, కానీ ఆమె ఇంట్లో పెట్టింది. ఇక పోతుంది కదా, పోయేటప్పుడు టాటా అని అందరికి చెప్పి ఒక్క బ్యాగు మేము అంతా చెక్ చేసినాము, ఆ బ్యాగు పట్టుకొని పోయింది. పోతే మా మరిది వెనకాల మెల్లగా ఆమె వెనకాల ఫాలో అయ్యాడు. వాళ్ళు ఇంట్లో ఇంకో బ్యాగ్ తీసుకొని రెండు బ్యాగులు పట్టుకొని పోతుంటే గప్పుడు ఆమెను తీసుకొచ్చి బ్యాగులు చెక్ చేస్తే ఆ బ్యాగులో మా అత్తమ్మ కమ్మలు మాటలు ఇవన్నీ దొరికినాయి మాకు. తెలివిగా ఎంత బాగా చేసింది తెలుసా, దులుపుతే దులుపు దులుపుతే కింద పడకుండా లంగా ఉంటది కదా, లోపట ఆ మూట కట్టి పినిస్ తోటి లంగకు పెట్టింది. లంగలా పడితే వెయిట్ అనిపించదా, దాని తెలివి తక్కువతనం. కానీ చూసేసరికి ఏముంది, అందులో ఉన్నాయి మొత్తం ఇట్లా. కానీ ఆమె ఎందుకు పెట్టుకుందో వాళ్ళ ఇంట్లో, మా ఇల్లు ఇంత పెద్దగా ఉన్నాక మరి గీడెందుకు పెడుతున్నావు అని అనాలి కదా. ఇక మరి ఆమెకి ఈమెకి ఏందో మరి ఏం డీలింగ్స్ కుదిరినాయో ఏమో మరి కదా.